Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. ఈరోజు బక్రీద్ పండుగ అన్నమాట. ముందుగా మన ముస్లిం సోదరి సోదరీమణులకు నా యొక్క హృదయపూర్వక బక్రీద్ శుభాకాంక్షలు అన్నమాట. నేనైతే బిర్యానీ చేసేసాను. ఇప్పుడు ఇది సాదా బిర్యానీ అండి. దీంట్లో అయితే ముక్కలు నేను కలపలేదు, ఎందుకంటే కూలోళ్ళ కోసమని వండేసాను నేను. ఇప్పుడు ఇక్కడైతే చికెన్ పెట్టుకున్నాను, చికెన్ చేయాలి ఇప్పుడు. ఇక్కడ అవుతూ ఉంది చికెన్కి, చూసారు కదా, చికెన్కి అవుతా ఉంది. పొద్దున్నే మా జేజి వచ్చేసి సేమియా చేసేసింది, సేమియా పాయసం అయితే చేసేసింది. కూలోళ్ళకి తీసుకొని పోయినాము, తిన్నారు కూడా. ఇది వచ్చేసి పెరుగు చట్నీ నేను ప్రిపేర్ చేశాను ఇప్పుడు. ఇది వచ్చేసి గోవాకు చట్నీ అండి. ఇది పొద్దున్నే మా జేజి చేసేసింది గోవాకు చట్నీ. ఇది వచ్చేసి ఉప్మా. అసలు వండింది వండినట్టు అట్టనే ఉంది, ఎవ్వరు తినలేదన్నమాట మేము. చికెన్ ఒక్కటే అయిపోతే ఇంకా మనకు అన్నీ అయిపోయినట్టే. మనం టిఫిన్లో వేసుకొని బిర్యానీని వెళ్ళిపోవడమే అన్నమాట. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు. మన వీడియోని లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఇది కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. బిర్యానీ బాగుంది కదా, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది, మామూలుగా లేదు. స్పైసీగా చేశానన్నమాట, కొద్దిగా కారం పొడి కలిపి పిచ్చలుగానే ఉందండి. పొద్దున్నుంచి ఏం అస్సలు ఏం ముట్టలేదు నేను ఇప్పటి వరకు పొద్దున్నుంచి. ఫ్లవర్స్ బిజినెస్ చేసే వాళ్ళకి ఇదే కడుపుకి తినే తిండి కూడా అసలు పట్టదు. పొద్దున్నుంచి ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఎప్పుడు 3:30కు లేచాను మార్నింగ్. మా జేజీ లేపింది అనమాట, లేవని. లేచిన తర్వాత మొహం కడుక్కొని అంతా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పొలంకి ఇంకా 5:20 కల్లా పొలంలో ఉన్నాను నేను. 5:20 కల్లా పొలంలో ఉన్నా. ఇంకా పూలు కోసుకొని పోయిన తర్వాత మళ్ళీ ఇంకా రెండో మూల నుంచి వర్క్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ మూల నుంచే స్టార్ట్ చేసేసిన. ఆనియన్స్ కోసుకోవడం, టమోటాలు, పచ్చిమిరపకాయలల్లా. మాకి కూలోళ్ళు నలుగురు వస్తున్నారనమాట. నలుగురు కూలోళ్ళు, 2 పళ్ళ బిర్యానీ వండిన. 2 పళ్ళ బిర్యానీ, చికెను, గోవాకు చట్నీ, పెరుగు చట్నీ, దాల్చా అవల్లా చేసినాం అనమాట. నేనే చేసిన, అవల్ల కూడా నేనే చేసేసిన. ఓ నేనే చేసిన. చేసి ఆదలా బాదలా, ఆదలా బాదలా మా వాళ్ళు ఉన్నారు. 1 కల్లా కంప్లీట్ చేసేసిన. 1 కల్లా కంప్లీట్ చేసేసి వండడం తీసుకుని వచ్చిన, టిఫిన్లో వేసుకొని. తీసుకుని వచ్చిన తర్వాత వాళ్ళకి వడ్డిచ్చి వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత మళ్ళీ ఇంటికి కూడా తీసుకుని పోయినారు మా వాళ్ళు. అది పొద్దున్నుంచి ఇప్పటి వరకు ఒక అన్నం మెతుకు కూడా నేను తినలా. మళ్ళీ వాళ్ళకి థమ్స్అప్ తీసుకొని వచ్చాను. థమ్స్అప్ వల్ల వేసి వాళ్ళు తిన్న తర్వాత మళ్ళా ఆ బకెట్లో సామాన్లల్లా ఇంటికి తీసుకొని పోయి ఆడ పూలు వేసి పూలు రాపించుకొని మళ్ళీ మనం చీటీలో మా నాన్నకి, మా డాడీకి అయితే ఇప్పుడు మళ్ళీ నేను తీసుకొని వచ్చాను ఫుడ్. తింటూ ఉన్నాడు అక్కడ గుడిసెలో కూర్చొని. ఈరోజు ఫెస్టివల్, ఫెస్టివల్ అయినా కూడా కాపలా ఆ మొక్కజొన్న విత్తనాలకి. ఇంకా తినలేదు, ఇంటికి వెళ్ళి తిని స్నానం చేయాలన్నమాట. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. अब जा दूँ मैं, डाल लेते हैं, डालो। अब सालन बॉक्स रख लो। शाम तक हना को जल्दी आओ, देख लो को हना सोचो। సరే అండి, ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. టైం వచ్చేసి 2:30గా వస్తుంది. కొట్ర కెమెరా. పొద్దున్నుంచి ఇప్పుడు తింటున్నా అండి పాయసం ఇది. उतना बड़ा नहीं लगे है, कहाँ जरा है सालना खाली। देखो जरा उस बड़े फोटो में काढ़ो। బిర్యానీ కొద్దిగా ఉందన్నమాట. చికెన్ అయితే అయిపోయింది. తాత మళ్ళా యూట్యూబ్ షార్ట్ వీడియోస్ కోసం వచ్చేంత వరకు మనం మళ్ళా ఒక అర్ధ కేజీ చికెన్ తీసుకొని వచ్చి తాత కోసం అయితే చేసేద్దాం. ఫోన్ చేసినాను నేను.
ఫోన్ చేసింటే అవ్వ ఎత్తిందనమాట. తాత ఎక్కడ అవ్వ అని అడిగాను. తాత ఎక్కడో ఊర్లో పోయినాడు అని చెప్పిందనమాట. తాత వస్తే నాకు కాల్ చేయమని చెప్పవా అని చెప్పా. సర్లే చెప్తా అని చెప్పింది. తాత వచ్చేంతలోపు మళ్ళీ ఒక అర్ధ కేజీ చికెన్ తీసుకొని వచ్చి, బిర్యానీ ఉంది, పెరుగు చట్నీ ఉంది, గోవాకు చట్నీ ఉంది. తాతకి ఏ ఐటెం నచ్చుతుందో మనకైతే తెలియదు. వచ్చిన తర్వాత తినిపించి ఒక 5-6 షాట్లు చేసుకొని రీల్స్ పంపించేద్దాముగా. ఈరోజు ఓపిక లేదు నాకు, పొద్దున్నుంచి ఒకటే వర్క్, అట్లా ఉందన్నమాట వర్క్. సేమియా ఇప్పుడు తింటున్నా మార్నింగ్ది. ఈరోజు ఫెస్టివల్ అయినా కూడా అసలు నాకు ఫెస్టివల్ అన్న ఫీల్ కూడా కలగట్లేదు. నాకు మార్నింగ్ నుంచి పొలంలో పూలు కోసుకోవడానికి, ఈ వండడానికి అదే సరిపోయిందనమాట. స్నానం కూడా చేయలేదు నేను, ఎందుకంటే రేపు పొలానికి నీళ్లు పెట్టేది ఉంది, జాజి పూల తోటకి నీళ్లు పెట్టేది ఉందన్నమాట. మనం ఈరోజు మంచి బట్టలు వేసుకున్నా కూడా రేపు మాసిపోతాయి, పైపులు మట్టి గిట్టి అల్లా తలిగి. అందుకని ఈరోజు స్నానము చేయలేదు, మంచి బట్టలు వేసుకునలేదు. రేపు నీళ్ళు పెట్టేది అయిపోతే రేపు స్నానం చేసి రేపు మంచి బట్టలు వేసుకుంటా, అదనమాట. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూశారు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. పోతా పోతా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. తాత అయితే ఇప్పుడే వచ్చాడండి. సాయంత్రం 5 వస్తుంది, ఒక 20 నిమిషాలు అవుతా ఉంది. చికెన్ లేకుండా పెరుగు చట్నీ ఉంది, గోవాకు చట్నీ ఉంది, సాదా బిర్యానీ ఉంది.
ఏదైనా పెట్టి తినిపోదాం.
చికెన్ తింటానంటే చికెన్ కూడా వేస్తా.
అబ్బా, మొన్ననే తప్పు అయిపోయింది నాది. అది రెండు ముద్దలు తిన్నాక గుర్తొచ్చింది నాకు. నేను అప్పుడు మధ్యలో తీసేయకూడదని ఒక బేస్తవారము శనివారము నేను అంటుకోను.
అదే అండి తాత, ఇప్పుడు నేను తాత కోసమే వెళ్ళి మళ్ళీ నీ కోసం పోయి నేను పూలలకు వండుకొని తీసుకొని పోయినానా, మిగిలిన 4 ముక్కలు ఉన్నాయి. ఇంకా ఆ ముక్కలు మా చెయ్యి తినేదా ఇంకా లేదు. మళ్ళీ నీ కోసం సపరేట్గా నేను నీకు ఫోన్ చేసిందా, అవ్వ ఎత్తింది.
అప్పుడు నేను వేరే పని మీద దానికోసం బాండు కోసం తిరుగుతున్నాను అనమాట.
అవ్వ అయితే మళ్ళీ ఊర్లో పోయినాడు, మళ్ళీ చెప్తాలే వచ్చిన తర్వాత అనిందా. ఇంకా నేను అప్పుడే చెప్పింటే ఇంకా నేను తీసుకురాకపోదును. ఇంకా మళ్ళీ నీకోసం పోయి అర్ధకి కొట్టించుకున్నా కూడా, కొట్టించుకున్న తర్వాత నీకు ఫోన్ చేసినా నేను, వస్తానావో రావో వీడియోల కోసం అని. నేను తినను అంటివి. <laughs> ఏమోలే ఇంకా ఉండని అని చెప్పి మళ్ళా
మొన్ననే కూర్చొని అన్ని చేతులు పట్టుకున్నాను, పట్టుకొని ముద్ద వారి అనుకున్నా, అనుకుని ఇట్లా చెయ్యి అనుకున్నా. నెత్తికి అనుకుని ఇంకా పెట్టి తిన్నాక మనం ఈ వదిలిపెట్టి.
అవునులే, అవునులే, మళ్ళీ అక్కడ అందరు ఉన్నారు, బాగోదని.
బాగుండదని నేను ఏమన్నా కానీ ఆడికి తిని మళ్ళీ వాళ్ళు తెచ్చైనా కూర తెచ్చైనా అన్నం పెట్టైనా అన్నారు. సార్, నేను నాకు వద్దు.
గురువారం సాయిబాబా కానీ తినే ఉండవు.
ఆ?
సాయిబాబా. అదేలే.
బేస్తవారం శనివారం తినను.
సర్లే, సాదా బిర్యానీ, పెరుగు పచ్చడి అది చేసుకొని వస్తాను, తిను.
మొన్న కూడా మీరు ఆయన వాళ్ళు తేకుండా ఉట్టి అన్నం తెచ్చింటే, పెరుగుంటే పచ్చడి ఉంటే మటన్ కాకుండా ఏదైనా తీసుకురమ్మని చెప్పుదును.
అవునులే.
ఆదల బాదలు పట్టుకొని చేతులు పట్టుకొని కూర్చోబెట్టి తెచ్చి పెట్టేటరకు ఒక ముద్ద తిన్నాక గుర్తొచ్చింది.
అవునులే.
మరి అబ్బా.
విన్నారు కదండి, ఈరోజు శనివారము.
బేస్తవారమే తండ్రి, తింటినే అని అనిపించింది. నువ్వు లేదమ్మా, మళ్ళీ ఏమన్నా అనుకుంటున్నామని మళ్ళీ అదొకటి.
తాత అయితే ఈరోజు తినడంట. సో
ఏమన్నా అందుకే నేను ఇవాళ నేను గుర్తు చేసిందన్నమాట. వాళ్ళకు తినిపించినాం అన్నమాట కూలోళ్ళు.
తినిపించినాం తాత. నలుగురు వస్తున్నారు.
నలుగురా? వద్దు. ఎక్కువ వద్దు.
బాగా కూర్చో, అట్నే కూర్చో పైకి.
మంచం మీద కూర్చో.
అవునా?
తిననే మంచం మీద కూర్చో. ఇది అంబాడిగా.
అంబాడా భాజీ తినవా? ఇంకా పెరుగు చట్నీ ఒక్కటి ఉంది ఇంకా.
ఇది చాలు.
చాలా.
అది మన పని కాదు అది. మేము ఇంట్లోనే వాడాలి.
కోవాకు కూడా తినడంట తాత. రిటర్న్.
ఇది స్వీట్ అండి, సేమియా తాత కోసం. అబ్బా. సరే, ఈద్ ముబారక్.
ईद मुबारक। ईद मुबारक।
खाना दे ताता, खाना खाया तो जाते हैं।
हाँ, वीडियो बनाना, वीडियो में आना।
वीडियो में आता है।
हाँ।
नक्कोले भाई, कहीं का नहीं।
हर बार वीडियो देखती नहीं हर बार।
नहीं तो नहीं ले।
हाँ?
कब के एक बार देखे तो फिर को रिस्क होता।
ठीक है।
नक्कले।
नहीं, हर बार क्या बोलते हैं?
देखेंगे ले फिर को।
हम्म?
नक्कले रे फिर को का।
हर बार तो खाना दिखता नहीं है फिर।
हाँ।
हर तेलगी ना, तेलगी दिखती। वीडियो हर तेलगी दिखती है।
ఈ రెండు కాయలు తాతకైతే ఇద్దాము. తాత పెట్టుకుంటాడు. సంచి తేలా?
తెచ్చిన. ఎందుకు ఇప్పుడు?
పెట్టుకో, తీసుకోపో.
ఆడ వద్దులే, బయట సంచి, బయటనే ఉంటుంది సంచి. సంచి ఇంట్లో పెట్టి పోలే అంతవరకు సంచి లేపు.
సర్లే అయితే. పోయేటప్పుడు తీసుకొని పో అయితే.
పోయేటప్పుడు తీసుకొని పోయేటప్పుడు.
సరేలే అయితే. తాత సంచి బయట ఉంది, వెళ్ళేటప్పుడు తీసుకొని పోతాను అన్నాడు. కాబట్టి నేను మళ్ళీ లోపలికి తీసుకొని వచ్చాను, ఎందుకంటే కోతులు అవి ఇవి వస్తాయి. ఈరోజు వేయించుకొని వచ్చానండి నేను ఇవి 7 కేజీలు. 7 కేజీలు కలిపి నాకు 230 రూపాయలు తీసుకున్నాడు.
అయితే తింటా ఉన్నాడు. తినడం అయిపోయిన తర్వాత నేను తాత నిన్న ఒక రెండు వీడియోలు అయితే తీసుకున్నాము. ఒక ఐదు వీడియోలు ఈరోజు తీసుకుంటే ఇంకా చాలు. ఓపిక లేదు నాకు, ఫుల్ టైర్డ్ అన్నమాట. అసలు ఓపిక అస్సలు లేనే లేదు. ఒకటే పని, ఒకటే పని అసలు పొద్దున్నుంచి ఇప్పటి. ఆ వీడియోలు ఒక్కటి తీయడం అయిపోతే ఇంకా ఫ్రీగా పడుకుంటా ఇంకా నేను ఫోన్ పక్కన పెట్టేసి. మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. చూసింటే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అసలు కెమెరా సైడ్ కూడా నేను సరిగ్గా చూడలేకపోతున్నాను, ఎందుకంటే కళ్ళు నుంచి వాటర్ అయితే వస్తూ ఉన్నాయి నాకు ఎక్కువగా. పని, పని, పని. సరే అండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియో కలుద్దాము. బాయ్.